కదా, ప్లే చేయండి.
ఎస్, తనకి ఇది ఎక్కడ వరకు ఎక్కడా లేదండి. ఒకప్పుడు గ్రామ పంచాయతీల్ని
అంటే మొన్న ఇటీవల జరిగినటువంటి పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభలలో ఒకేసారి గ్రామ సభలు నిర్వహించి ఆ గ్రామ సభల్లో వాళ్ళకి వాళ్ళు ఆ నిధులని ఎలా వినియోగించుకోవాలనేటువంటి తీర్మానాలు చేసి అక్కడికక్కడ ఎన్ని యాక్షన్ ప్లాన్ చేశారు.
ఇరవై ఆరు ఎస్ ఇది ఎస్ బాగుంది.
ఇది ఒక రికార్డు. అంటే ఇంతవరకు ఎవరన్నా అటువంటి ప్రయత్నం కూడా చేయలేదు. రెండోది మనం గమనిస్తే ఒక రూరల్ పంచాయతీకి రెండు వందల యాభై రూపాయలు ఇచ్చేవాళ్ళు. దేనికి? ఆగస్టు పదిహేను జెండా వందన కార్యక్రమానికి.
జెండా వందనానికి
మేజర్ పంచాయతీకి ఐదు వందలు ఇచ్చేటువంటి వాళ్ళు, ఐదు వంద వంద రూపాయలు రెండు వందల యాభై రూపాయలు.
వంద రూపాయలు రెండు వందల యాభై సార్, రెండు వందల యాభై రూపాయలు పదివేలు.
ఇప్పుడు వాటిని పదివేల రూపాయలు చేసినటువంటి ఘనత ఎవరిదయ్యానంటే అది పవన్ కళ్యాణ్ గారిది. అదే మేజర్ పంచాయతీకి పాతిక వేలు చేసిన ఘనత ఎవరిదయ్యా అంటే అది పవన్ కళ్యాణ్ గారిది. అంటే ఒక రూరల్ ఒక పంచాయతీరాజ్ శాఖకు సంబంధించినటువంటి దాంట్లో అక్కడి నుంచి తన ప్రస్థానాన్ని మొదలుపెట్టి ఈరోజు మొత్తం అంటే ఆ పంచాయతీల అభివృద్ధికి ఏం చేయాలనేటువంటి దాంట్లో నెంబర్ టూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఆ గ్రామాల అభివృద్ధికి ప్లాన్ చేశారు.
ఎస్
నెంబర్ త్రీ మనం గమనిస్తే ఇంతవరకు ఏ పంచాయతీరాజ్ శాఖ నిర్వహించినటువంటి ఏ మంత్రి కూడా ఆరు కోట్ల రూపాయలని ఆ పంచాయతీల అభివృద్ధి కోసం ఇచ్చినటువంటి వ్యక్తి లేరు.
యా లేదు. ఎస్
సరే, అందులో Telangana కి ఇచ్చిన కోటి రూపాయలు కూడా పంచాయతీలకే కదా, ఎక్కడైతే దెబ్బతిన్నటువంటి వరద ప్రాంతాలు.
ఎస్
అదేవిధంగా ఏపీకి ఇచ్చిన ఐదు కోట్లు మరి పంచాయతీలకే. మరి ఆయన మంత్రిగా ఉండి, ఉప ముఖ్యమంత్రిగా ఉండి, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఆరు కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి చరిత్ర రికార్డు కూడా అది ఇంకో గిన్నీస్ రికార్డు.
ఆ అంశాన్ని కూడా పరిశీలించాలి.
మరి అది కూడా గిన్నీస్ రికార్డును పరిశీలించాలి.
ఎస్ ఎస్
మరి అలాంటివి చేయటం అనేటువంటి ద్వారా ఎవరైతే ఇప్పుడు వాళ్ళు గుర్తించి వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళు వచ్చి ఆయన అభినందించి వాటికి సంబంధించిన సర్టిఫికేట్స్ని ప్రదానం చేసి వెళ్ళారు.
యా అభినందించి ఎస్
అంటే మనం మాటలు చెప్పటం కంటే కూడా చేసి చూపించటం అనేటువంటిది అది పవన్ గారికి సొంతం అని చెప్పని అనుకోవాలి.
ఎస్
సరే, ఇలాంటి రికార్డ్స్ ఇంకెన్ని బద్దలు కొడతారు అనేటువంటి దాని మీద కూడా సర్వత్రా చర్చ, ఆసక్తి కొనసాగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
ఎస్ ఎస్ అజిత్ గారు ఉన్నారండి.
ఐస్ గారు
ఎస్
Vamsi గారు,
ఏంటండి మొత్తానికి?
Vamsi గారు అంటే పవన్ కళ్యాణ్ ఒక డిప్యూటీ సీఎంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఒక అరుదైన రికార్డు అందుకున్నారు. అది కూడా వరల్డ్ రికార్డ్స్ యూనియన్ నుంచి ఆయన మెడల్ అందుకున్నారు వంశీ గారు. దానికి కారణం మీరు చెప్పారు ఇప్పుడే, పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభలు ఒకే రోజు నిర్వహించడం ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఇలా జరగలేదు అని అనేది. దానికోసమే ఫిలిప్పైన్స్ నుంచి వరల్డ్ రికార్డ్స్ యూనియన్ వచ్చి ఆ మెడల్ ఇచ్చి వెళ్ళారు వంశీ గారు. అందరూ కూడా ఫస్ట్లో పవన్ కళ్యాణ్ గారు మంత్రి మంత్రి పదవి ఆయన దాదా డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత శాఖ ఆయనకి ఏం కేటాయిస్తారు అని అని చెప్పి అందరూ అనుకున్న అందరూ ఒక చర్చ జరిగినప్పుడు పవన్ కళ్యాణ్ గారికి హోంశాఖ అయితే బాగుంటుంది, ఇంకొకటి అయితే బాగుంటుంది, ఇంకోటి అయితే బాగుంటుంది అంటే పవన్ కళ్యాణ్ గారు స్వయంగా ఆయనే పంచాయతీరాజ్ పట్ల ఆయన కోరుకున్నట్లుగా మనకు తెలుస్తోంది వంశీ గారు. అప్పుడు ఎందుకు పంచాయతీరాజ్ కోరుకున్నారు అని అంటే ఇప్పుడు తెలుస్తోంది. అంటే నేరుగా గ్రామీణ ప్రాంతాలు, అందులో ఆంధ్రప్రదేశ్ అనేది పూర్తిగా గ్రామీణ ఆంధ్ర వంశీ గారు, రూరల్ ఏరియా మీదే ఆంధ్రప్రదేశ్ ఆధారపడి ఉంటుంది.
ఎస్
అలాంటి ఆంధ్రప్రదేశ్లో గ్రామీణ ప్రాంతాల్లో స్వయంగా ఆయన ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యి అక్కడ, ఎందుకంటే గత ఐదేళ్లుగా మొత్తం పంచాయతీలన్నీ నిర్వి నిర్వీర్యమైపోయి సర్పంచులు అందరూ భిక్షాటన చేసుకొని ఆ తర్వాత బురదలో పొర్లాడి మురికాలువలు శుభ్రం చేసుకుంటా అసలు ఎలా ఉన్నారని అనేది మన అందరం కూడా చూసాం. ఆత్మహత్యల పాలవుతా సర్పంచులందరూ. అలాంటి చోట్లకి వెళ్ళి పల్లె నుంచే ఆయన సంస్కరణలు స్టార్ట్ చేయాలని అనుకున్నారు అని అనేది మనం పవన్ కళ్యాణ్ గారి విషయంలో తెలుస్తోంది. అదేవిధంగా ప్రతి గ్రామ పంచాయతీకి కూడా స్వయంగా లక్ష రూపాయలు ఇచ్చారంట వంశీ గారు. అది నిన్న బొత్స కూడా చెప్పారు.
అజిత్ గారు అజిత్ గారు ఇంకొక గొప్ప అంశం ఏంటంటే, ఏదైతే పంచాయతీరాజ్ మినిస్ట్రీగా బాధ్యతలు తీసుకున్న డిప్యూటీ సీఎం గారు ఈ కార్యక్రమాలు చేయటం మొదలుపెట్టిన వెంటనే ఇప్పుడు ఎవరైతే మెజారిటీ ఎయిటీ పర్సెంట్ వైసీపీ సర్పంచులు ఉన్నారో వాళ్ళందరూ కూడా జనసేన వైపు పూర్తిగా ఆకర్షితులైపోతున్నారట.
ఎస్ వంశీ గారు చెప్పండి.
అరే మాకు ఇన్ని సంవత్సరాల తర్వాత మాకు గౌరవం లభించింది, మర్యాద లభించింది, మేము ఇంకా జనసేన వైపు ఉంటే మాకు ఆ గౌరవం ఉంటుందని వాళ్ళందరూ కూడా పంచాయతీ సర్పంచులు వైసీపీ నుంచి వీడి జనసేన వైపు ప్రయాణం అవుతున్నారట.
అవును
ఇంతవరకు బాగానే ఉంది. సరే, మొన్న ఇటీవల జరిగినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ అంతర్గత సమావేశంలో కూడా ఏంటి మరి మనకి సర్పంచులు వెళ్ళిపోతున్నారు, గ్రౌండ్ లెవెల్లో పార్టీ కేడర్ వెళ్ళిపోతుంది, మరి మన భవిష్యత్తు ఏంటి, మరి రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయాలా అంటే మనం ఇప్పుడు పోటీ చేసినా కానీ మనకు తీవ్రమైనటువంటి నిరాశ తప్పదు, అందుకని స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం పోటీ నుంచి నిష్క్రమిద్దాము, మనం వెళ్లకుండా ఉంటే మన గౌరవం లభిస్తుంది, వైఎస్ఆర్సీపీకి గౌరవం మర్యాద ఉండాలంటే పోటీ చేయకుండా ఉంటేనే గౌరవం మర్యాద ఉంటుంది. ఎందుకనంటే ఆ పంచాయతీరాజ్ శాఖ ఇప్పుడు ఎక్కడైతే ఆ రూరల్ మొత్తం కూడా పవన్ కళ్యాణ్ గారు బాధ్యత తీసుకున్నారు కాబట్టి అక్కడ ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలతో వాళ్ళ మన పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరూ అటువైపు వెళ్ళారు కాబట్టి ఇది మనం లేనిపోని భవిష్యత్తులో మనం పూర్తిగా ఓడిపోవటమి చెందితే అది మనకు పూర్తిగా అవమానకరంగా ఉంటుంది, ఓటమి చెందితే మనం ఇక పార్టీ మనుగడకే ప్రశ్నార్థకం అవుతుంది, కావున మనం దూరంగా ఉందాము అనేటువంటి చర్చలు కూడా ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ప్రకంపనలు సృష్టిస్తున్నాయటండి అజిత్ గారు. మరి అలాంటి పరిస్థితి కూడా అలాంటి పరిస్థితి కూడా ఏర్పడితే ఏంటి?
వంశీ గారు ఇంకొకటి కూడా ఎస్ చెప్పండి వంశీ గారు.
అవును వంశీ గారు, ఎందుకంటే జనసేన మీద మొదటి నుంచి కూడా గత ఐదేళ్లలో పార్టీ వచ్చిన తర్వాత ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ ఎలక్షన్స్లో పోటీ చేయలేదు వంశీ గారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేయలేదు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో ఒంటరిగా పోటీ చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో కూటమిగా పోటీ చేసి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. అంటే ప్రతిదీ కూడా ఒక స్ట్రాటజీ కనిపిస్తుంది వంశీ గారు. అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు ఏదో ఆవేశపరుడు అని అంటారు, కానీ అంతకు మించిన ఆలోచన కనిపిస్తోంది వంశీ గారు. ఎందుకంటే ఫస్ట్ అసలు నిర్మాణము ఏంటి అని అనేది పద్నాలుగులో పోటీ చేయలేదు.
కాదండి అజిత్ గారు, బాధ్యత కా కాదండి, కాదు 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 బా బాధ్యతతో ఉన్నప్పుడు ఆవేశం వస్తుంది.
ఆ తర్వాత ఒంటరిగా మన బలం ఏంటి అని అనేది అది కూడా ఒక ప్రయోగమే వంశీ గారు.
మీరు వినండి, బాధ్యతతో ఉన్నప్పుడు ఆవేశం వస్తుంది కదా.
అవును, ఖచ్చితంగా వంశీ గారు.
ప్రజల పక్షాన ప్రజలకు అన్యాయం జరుగుతున్నప్పుడు కూడా ఆవేశం వస్తుంది కదా.
అవును
మరి పార్టీలో ఉన్నటువంటి వాళ్ళ మీద దాడులు చేసినప్పుడు ఆవేశం వస్తుంది కదా. ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు మరి ఆవేశం వస్తుంది కదా. మరి ఆవేశం అని అంటే అన్యాయం జరుగుతున్నప్పుడు ప్రశ్నించటాన్ని ఆవేశం అని అంటే ఎలా అండి? అది కూడా బాధ కదా.
వంశీ గారు, ఆవేశం కూడా
అది బాధతో కూడినటువంటి, ఆవేదనతో కూడినటువంటి, ఆక్రందనతో కూడుకున్నటువంటి అది ఆగ్రహం కావచ్చు, ఆవేశం కావచ్చు. మరి మరి అలాంటి దాన్ని కొంతమంది మీరు అన్నట్టుగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు దాన్ని అలా అలా రంగరించి దాన్ని అలా అలా తిప్పి అవతల వ్యక్తుల మీద ఎలాంటి బురద చల్లాలి, ఏ రకంగా వాళ్ళని నష్టపరచాలనేటువంటి దానిపైన ఒక విశ్వ ప్రయత్నానికి అయితే ఇలాంటి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. బట్ వాటిని తిప్పికొట్టేటువంటి సామర్థ్యం ఉంది కదా డిప్యూటీ సీఎం గారికి.
ఖచ్చితంగా వంశీ గారు. అందులో ఇప్పుడు ఇక పల్లె నుంచి మళ్ళీ పవన్ ప్రయాణం ప్రారంభమవుతుంది వంశీ గారు. అంటే ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఒక అర్బన్ పార్టీ ఇలా రకరకాల ఉండేవి. సరే, మొన్న ఎలక్షన్స్ తర్వాత అవన్నీ పోయినా కానీ పల్లె నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు లేదా జనసేన పార్టీ వేళ్ళూనుకోవడానికి కూడా ఇది ఒక మంచి అవకాశంగా ఉంటుంది వంశీ గారు. దాంతోపాటు గతంలో డిప్యూటీ సీఎంలుగా చేసిన వాళ్ళు మొత్తం అంటే రెండు రెండున్నర సంవత్సరం రెండున్నర సంవత్సరం ఎనిమిది ఎనిమిది మంది చేశారు వంశీ గారు. ఎనిమిది నుంచి తొమ్మిది మంది అనుకుంటా సబ్జెక్టు కరెక్షన్.
అదే
వాళ్ళల్లో ఒక డిప్యూటీ సీఎం అంటే అన్ని వర్గాల నుంచి తీసుకున్నారు. ఒక గిరిజన లేదంటే ఒక దళిత ఇలా అన్ని వర్గాల నుంచి తీసుకుంటే వాళ్ళలో ఒక్కళ్ళ పేరు కూడా ఎవరికి సరిగా గుర్తులేదు వంశీ గారు. దాంతోపాటు ఒకళ్ళేమో రీల్స్ చేసుకుంటా కనిపించారు. ఇంకొక డిప్యూటీ సీఎం చిత్తూరు జిల్లాకు సంబంధించి ఆయన ఏ రోజు ఎక్కడా కనిపించలేదు వంశీ గారు.
సరే, ఇంకెందుకులేండి, పనిమంతుల గురించి మనం తక్కువ మాట్లాడుకుంటే మంచిదేమోనండి.
ఒక్కసారి ఎస్ ఎస్ వంశీ గారు,
పనిమంతుల యొక్క గొప్పతనం గురించి తక్కువ మాట్లాడుకుంటే బాగుండిద్ది, భవిష్యత్తు గురించి ఎక్కువ మాట్లాడుకుంటే ప్రయోజనం చేకూరిద్దేమో.
అవును.